అందరికీ నమస్కారం. ముందుగా AMARAVATHINEWS ఛానల్ వారికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు పానుగంటి సాయి అనుసూయ, మాది దర్శి, ప్రకాశం జిల్లా. ఈరోజు మనం చేయబోయే వంటకం పన్నీర్ టిక్కా అండ్ గ్రీన్ చట్నీ. ఇంకా మనం మన కిచెన్లోకి వెళ్దామా?
ఇప్పుడు మనం చేసుకోబోయే వంటకు కావాల్సింది పన్నీర్, ఆనియన్స్, క్యాప్సికమ్, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, పసుపు, పుదీనా, మిర్చి, అల్లం వెల్లుల్లి, నిమ్మకాయ అండ్ కొత్తిమీర. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు, శనగపిండి, ముందుగా రోస్ట్ చేసుకుని పెట్టుకున్న శనగపిండి, మసాలాలు, కొద్దిగా కస్తూరి మేతి, కాచిన నూనె, వీటిని మనం నీట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా బజ్జీకి కావాల్సినంత కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్, పన్నీర్, కొంచెం నిమ్మకాయ, వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. మ్యారినేషన్ అయ్యేలోపు ఈలోపు గ్రీన్ చట్నీకి కావాల్సినవి కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం నిమ్మకాయ, ఒక 4-5 పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు. వీటన్నిటిని ఒక చిన్న పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని బౌల్లో పెరుగులో వేసుకోవాలి. దీన్ని నీట్గా మిక్స్ చేసుకుంటే మన గ్రీన్ చట్నీ రెడీ.
ఇప్పుడు ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నవి, ముందుగా నీళ్ళల్లో నానబెట్టుకున్న టూత్ పిక్స్కి ఇవన్నీ గుచ్చుకోవాలి. టూత్ పిక్స్కే గుచ్చుకోవాలని ఏం లేదండి, పన్నీర్ టిక్కా చేసే స్టిక్స్ మనకు దొరుకుతాయి, వాటికైనా గుచ్చుకొని చేసుకోవచ్చు. ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి అన్నీ. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని స్టవ్ ముట్టించుకోవాలి. ఈ ప్యాన్కి కొద్దిగా బటర్, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ స్టిక్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని మన సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. మనం నీట్గా రెడీ చేసుకున్న పన్నీర్ టిక్కా, గ్రీన్ చట్నీ, ఆనియన్ మసాలా.
మన recipe paneer tikka and green chutney is ready. నాకైతే టేస్ట్ చాలా నచ్చిందండి. మీరు కూడా మీ ఇళ్ళల్లో ట్రై చేయండి. అండ్ అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు AMARAVATHINEWS ఛానల్ వారికి నా ధన్యవాదాలు.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.